రాజు అయితే పెళ్లి కూతురు రూమ్ దగ్గరకు వస్తాడు. ఇక అక్కడ ఎవరు ఉన్నారా లేరా చూస్తూ అప్పు లోపల ఉందనుకొని రాజు అయితే ఆ డోర్ దగ్గరే నిలబడి అప్పుతో ఇలా చెప్తూ ఉంటాడు. ఇంతలో లోపల కావ్య అయితే అక్కడ మేకప్ అవుతూ ఉంటుంది. ఇక అప్పు లేకపోవడంతో కావ్యతోనే రాజు ఇదంతా కూడా చెప్తూ ఉంటాడు. ఇక ఈయన ఏం మాట్లాడతారా అని చెప్పి కావ్య అయితే అలా సైలెంట్గా వింటూ ఉంటుంది. ఇక రాజు ఎవరు వస్తున్నారో లేరో అని చూసుకుంటూ ఇలా అంటూ ఉంటాడు. ఏంటి నువ్వు నీ జీవితాన్ని నాశనం చేసుకోవాలనుకుంటున్నావా అప్పు? ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు? ముఖ్యంగా ఆ మెంటల్ కళావతి మాటలు వింటున్నావు కదా నువ్వు, ఎందుకు నువ్వు నీ మనసులో మాటను బయట పెట్టడం లేదు? నీ మనసులో కళ్యాణ్ ఉన్నాడని తెలుసు కదా, మరి అలాంటప్పుడు ఈ ఇష్టం లేని పెళ్ళిని ఎందుకు చేసుకుంటున్నావు? నేను చెప్పిన మాట విను. ముఖ్యంగా మీ అక్కకి మాత్రం ఈ విషయాలు ఏవి అస్సలు తెలియకూడదు. నేను బయట కారు పెట్టి వెయిట్ చేస్తూ ఉంటాను. నువ్వు ఇప్పుడే వచ్చేస్తే కళ్యాణ్ దగ్గరకు నేను నిన్ను తీసుకుని వెళ్ళిపోతాను, ఈ తర్వాత నీ ఇష్టం అని చెప్పి తనైతే బయట అలా వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇంతలో కావ్య అయితే ముసుగేసుకొని అప్పులాగా వచ్చి ఆ కారులో అయితే కూర్చుంటుంది. ఇక రాజ్ మాత్రం అక్కడ కూర్చున్నది అప్పుయే అనుకొని కారుని తీస్తూ ఉంటాడు. ఇక కారుని అలా ముందుకు నడుపుతూ ఉంటే ఇంతలో వాళ్ళ బాబాయ్ ఎదురుగా వచ్చి, ఏంట్రా ఈ టైంలో మీరిద్దరు ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి వాళ్ళ బాబాయ్ అయితే అడుగుతూ ఉంటాడు. దాంతో రాజు అయితే, అదేంటి బాబాయ్ మేము ఎక్కడికో వెళ్తున్నాం, మీకెందుకు బాబాయ్, పక్కకు తప్పుకోండి బాబాయ్, పోలీస్ ఆఫీసర్లు ఎదురుగా నిలబడిపోయారు అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. అది విని, ఒరేయ్ నాకు అర్జెంటుగా వస్తేనే నేను ఆపుకున్నాను, ఈ పెళ్లి కోసం ఉండిపోయాను, ఇప్పుడు నువ్వు వెళ్ళడం ఏంట్రా, పెళ్లి జరగకుండా నువ్వు ఎక్కడికి వెళ్ళడానికి వీల్లేదు అని చెప్పి అతనైతే అంటూ ఉంటారు. If you like this video please subscribe.